Hi friends, welcome back to Mallesh Guttikonda talk show. ఈరోజు వీడియోలో అరుణాచల క్షేత్రం యొక్క విశిష్టత మరియు దాని గొప్పతనము గురించి తెలుసుకుందాము. అరుణాచలం గురించి విశేషాలు. అరుణాచలం దేశంలోని అతిపెద్ద దేవాలయాల్లో ఒకటి. ఇది శివుని దేవాలయం. ఈ అరుణాచలం పేరుకి అర్థం. అరుణాచలం సంస్కృతంలో అరుణ అంటే ఎర్రని, అచలం అంటే కొండ, అంటే ఎర్రని కొండ అని అర్థం. మరో అర్థంలో అ రుణ అంటే పాపములను హరించునది అని కూడా పండితులు చెబుతారు. తిరువన్నామలై తమిళంలో తిరు అంటే శ్రీ, అన్నామలై అంటే పెద్ద కొండ అని అర్థం. ప్రధాన దైవం అరుణాచలేశ్వరుడు అంటే శివుడు. అమ్మవారు అపీత కుచాంబ అంటే ఉన్నాములయ్యమ్మ. ప్రదేశం తమిళనాడు రాష్ట్రంలోని తిరువన్నామలై జిల్లాలో ఉంది. అరుణాచలేశ్వర ఆలయం, అరుణాచలేశ్వర టెంపుల్. నిర్మాణం: ఈ ఆలయం దేశంలోని అతిపెద్ద ఆలయాల్లో ఒకటిగా సుమారు ఇరవై ఐదు ఎకరాల విస్తీర్ణంలో నిర్మించబడింది. గోపురాలు: ఆలయానికి తూర్పు వైపున రెండు వందల పదిహేడు అడుగుల పొడవు గల రాజగోపురం ఉంది. దీనిని కృష్ణదేవరాయలు కట్టించారని చెబుతారు. పంచభూతలింగాలలో ఒకటి. అరుణాచలం దక్షిణ భారతదేశంలోని పంచభూత లింగక్షేత్రాలలో అగ్నిభూతానికి అంటే ఫైర్ ఎలిమెంట్ కి ప్రతీకగా పరిగణించబడుతుంది. అరుణాచలం స్థల విశిష్టత: మోక్షక్షేత్రం.
ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః.
ఈ కొండను స్మరించడం లేదా ఇక్కడ నివసించడం మోక్షానికి మార్గంగా భావిస్తారు. పౌరాణిక కథనం: అరుణాచల ఆవిర్భావ ఘట్టం గురించి ఒక ముఖ్యమైన కథనం ప్రచారంలో ఉంది. పూర్వం బ్రహ్మ మరియు విష్ణువుల్లో ఎవరు గొప్ప అనే దానిపై యుద్ధం జరిగినప్పుడు శివుడు వారి మధ్య పెద్ద జ్యోతిస్తంభంగా అగ్నిలింగంగా ఆవిర్భవించాడు. ఆ జ్యోతిస్తంభం యొక్క ఆది అంటే మొదలు మరియు అంతం కనుగొని రమ్మని శివుడు వారిని ఆదేశించాడు. విష్ణువు అంతం చూడలేకపోయానని నిజమొప్పుకున్నాడు. కాని బ్రహ్మ తలభాగం చూశానని అసత్యం పలికాడు. అందుకు ఆగ్రహించిన శివుడు బ్రహ్మకు భూమిపై ఆలయాలు ఉండవని శపించి విష్ణువుకు వరమిచ్చాడు. ఆ తర్వాత ఆ అగ్నిలింగమే రూపాన్ని కుదించుకొని అరుణాచల కొండగా వెలసి కొండ పాదాల చెంత శివలింగంగా అవతరించాడు. గిరిప్రదక్షిణ ప్రాముఖ్యత: అరుణాచల గిరి ప్రదక్షిణ చేయడం వలన నూరు అశ్వమేధ యాగాలు చేసినంత ఫలితం లభిస్తుందని భక్తుల నమ్మకం. దూరం: ఈ గిరి ప్రదక్షిణ మొత్తం సుమారు పద్నాలుగు కిలోమీటర్లు ఉంటుంది.
మార్గం: గిరి ప్రదక్షిణ మార్గంలో ఎనిమిది దిక్కుల్లో అష్టలింగాలు ఉంటాయి. ఇంద్రుడు, యముడు మొదలైన దేవతలు ప్రతిష్ఠించినవి. వీటితో పాటు ఇతర ఆలయాలు మరియు రమణాశ్రమం, శేషాద్రి ఆశ్రమం వంటి ఆశ్రమాలు కూడా దర్శనీయం. ఎప్పుడు? ముఖ్యంగా పౌర్ణమి రోజున గిరి ప్రదక్షిణ చేయడానికి భక్తులు అధిక సంఖ్యలో తరలివస్తారు. అరుణాచలం యొక్క ప్రత్యేకతలు. ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్, చాలామంది వీడియో చూస్తున్నారు కానీ కొంతమంది లైక్ చేయట్లేదు. So friends, please like, subscribe and share. Thank you. Arunachalam ప్రత్యేకతలు, స్పెషాలిటీస్ ఆఫ్ అరుణాచలం. అరుణాచలం అంటే తిరువన్నామలై కేవలం ఒక పుణ్యక్షేత్రం మాత్రమే కాదు, ఇది అపారమైన ఆధ్యాత్మిక శక్తిని మరియు అనేక ప్రత్యేకతల్ని కలిగిన పవిత్ర స్థలం. స్మరణమాత్రాన ముక్తి, మోక్ష బై రిమెంబరెన్స్. శ్లోకం: కాశీ మరణాత్ముక్తి, చిదంబర దర్శనాత్ముక్తి, తిరువారూరు జన్మనాత్ముక్తి, అరుణాచల స్మరణాత్ముక్తి. విశేషం: కాశీలో మరణిస్తే, చిదంబరాన్ని దర్శిస్తే, తిరువారూరులో జన్మిస్తే లభించే మోక్షం కేవలం అరుణాచలం అనే పేరును తలుచుకున్నంత మాత్రాన్నే లభిస్తుందని పురాణాలు ఘోషిస్తున్నాయి. ఈ కొండను స్మరించడం లేదా ఇక్కడ నివసించడం మోక్షానికి మార్గంగా భావిస్తారు. అగ్నితత్వానికి ప్రతీక. పంచభూతలింగాలలో ఒకటి. దక్షిణ భారతదేశంలోని పంచభూత అంటే భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం లింగక్షేత్రాలలో అరుణాచలం అగ్నిభూతానికి, తేజోలింగంకి ప్రతీకగా పరిగణించబడుతుంది. పౌరాణికం: బ్రహ్మ మరియు విష్ణువులకు తమ పరిపూర్ణతను తెలియజేయడానికి శివుడు ఇక్కడ మహోన్నతమైన అగ్నిస్తంభం అంటే జ్యోతిర్లింగం రూపంలో ఆవిర్భవించాడు. ఆ స్తంభమే రూపాన్ని కుదించుకొని నేటి అరుణాచల కొండగా వెలసింది. అందుకే ఈ కొండకు ఆలయం కంటే ఎక్కువ ప్రాధాన్యత ఉంది. శివుడే స్వయంగా కొండగా గిరిస్వరూపం. అరుణాచల కొండను సాక్షాత్తు పరమశివుని స్వరూపంగా భక్తులు భావిస్తారు. కొండపై ఏ విగ్రహముండదు, కానీ కొండనే శివలింగంగా పూజిస్తారు. ప్రధాన ఆరాధన: కొండపాదాల వద్ద ఉన్న అరుణాచలేశ్వర ఆలయం కేవలం కొండకు ద్వారం వంటిదిగా పరిగణించబడుతుంది. నాలుగు. గిరిప్రదక్షిణ మహత్యం, గ్రేట్నెస్ ఆఫ్ గిరిప్రదక్షిణ. ప్రదక్షిణ విధానం: పద్నాలుగు కిలోమీటర్ల చుట్టుకొలత ఉన్న ఈ అరుణాచల కొండ చుట్టూ పాదరక్షలు లేకుండా ప్రదక్షిణ చేయడం అత్యంత పవిత్రమైన ఆచారం. దీన్నే గిరిప్రదక్షిణ అంటారు. ఫలితం: ఈ ప్రదక్షిణ చేయడం వలన నూరు అశ్వమేధ యాగాలు చేసినంత ఫలితం లభిస్తుందని భక్తుల నమ్మకం. ఈ మార్గంలో అష్టలింగాలను అంటే ఎనిమిది దిక్కుల దైవాలచే ప్రతిష్ఠించిన లింగాలను దర్శించుకోవచ్చు. ఐదు. రమణ మహర్షి ఆధ్యాత్మిక కేంద్రం, స్పిరిచువల్ సెంటర్ ఆఫ్ రమణ మహర్షి.
మహాత్ముల నివాసం. ఆధునిక యుగంలో మహాజ్ఞాని అయిన శ్రీ రమణ మహర్షి ఈ అరుణాచల పర్వతంపైనే చాలా కాలం తపస్సు చేశారు. ఆయన ఈ క్షేత్ర విశిష్టతను ప్రపంచానికి చాటి చెప్పారు. రమణాశ్రమం. ఈ పర్వతం చెంతనే ఉన్న శ్రీ రమణాశ్రమం ప్రపంచవ్యాప్తంగా ఆధ్యాత్మిక సాధకులకు ఒక ముఖ్యమైన ధ్యాన కేంద్రంగా విరాజిల్లుతోంది. ఇతర విశేషాలు. కార్తీక దీపం. ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో ఇక్కడ జరిగే కార్తీక దీపోత్సవం అంటే బ్రహ్మోత్సవం చాలా ప్రసిద్ధి. ఆ రోజు కొండ శిఖరంపై వెలిగించే మహాదీపాన్ని దర్శించడానికి లక్షలాది మంది భక్తులు వస్తారు. నిర్మాణం. అరుణాచలేశ్వర ఆలయం సుమారు ఇరవై ఐదు ఎకరాల విస్తీర్ణంతో, ఎత్తైన రాజగోపురాలతో అంటే టవర్స్తో కూడిన అతిపెద్ద ఆలయాల్లో ఒకటి. ఫ్రెండ్స్, నేను కూడా ఫ్రెండ్స్తో కలిసి అరుణాచలాన్ని సందర్శించాము. చాలా అద్భుతంగా ఉంది. ప్రతి ఒక్కరూ సందర్శించాల్సిన దేవాలయం. అక్కడ అరుణాచలంలో ఒకచోట వైకుంఠ ద్వారం అని ఉంటుంది. సో దాంట్లోంచి లోపల నుంచి బయటకి చిన్న ద్వారం గుండా పాకుతూ రావాల్సి ఉంటుంది. అది కూడా చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, మీరందరూ మీకు వీలు కుదిరినప్పుడు కంపల్సరీ ఫ్యామిలీతో అరుణాచల క్షేత్రాన్ని సందర్శించండి. ట్రైన్ ద్వారా వెళ్తే చాలా తక్కువలో కూడా అయిపోతుంది. అక్కడ సత్రాలు కూడా ఉంటాయి. తక్కువ రేటు హండ్రెడ్ రూపీస్ నుంచి మొదలుకొని ఉంటాయి. సో తప్పకుండా సందర్శించండి.
ఓం అరుణాచలేశ్వరాయ నమః.
Thank you friends. Survey జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. So thank you friends, thank you very much all your love and support. ఈ వీడియోపై సజెషన్స్ అండ్ కామెంట్స్ కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you. Signing off, me Mallesh Guttikonda.